హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఉప్మా చేస్తున్నాను. ముందుగా దీనిని ఒక గ్లాసు తీసుకున్నాను. ఆయిల్లో వేయించుకోవాలి దోరగా. వేయించుకున్న తర్వాత మళ్ళీ ఇదిగో మళ్ళీ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులో ముందుగా ఆవాలు, జీలకర్ర, పల్లీలు, మినపప్పు, శనగపప్పు వీటిని కూడా వేస్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇందులో మళ్ళీ ఎండుమిర్చి వేస్తున్నాను నేను. ఎండుమిర్చి వేయడం వలన కూడా టేస్టీ వస్తుంది. ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అయ్యాయి. ఇందులో నేను ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను కాబట్టి నేను టూ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఉప్మా మెత్తగా రావాలంటే వన్ గ్లాస్కి టూ గ్లాస్ వేసుకోవాలి. అదే పొడి పొడిగా రావాలంటే వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వేసుకోవాలి. మాకు మెత్తగా చా అంటే ఇష్టం అండి, లూజుగా రావాలని టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇదిగో ఇలా వెల్లుల్లి కూడా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి, దీని వలన టేస్ట్ వస్తుంది. ఇదిగో ఇలా మరిగినాక దీనిలో రవ్వ వేసుకొని కలుపుకోవాలి కొద్ది కొద్దిగా. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, ఇలా ఇందులో వేసి కలపాలి. కలిపిన తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఉప్మా రెడీ అయినట్టు. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, ఉప్మా రెడీ అయింది. దీనిని చట్నీ, మామిడికాయ చట్నీ లేదా టమాటా చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే మామిడికాయ చట్నీతోనే తింటున్నాము. మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.